ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక పాత గాడిద ఉండేది. ఒకరోజు ఆ గాడిద పొరపాటున రైతు పొలంలో ఉన్న ఒక పాత లోతైన బావిలో పడిపోయింది. ఆ గాడిద బిగ్గరగా అరుస్తూ సహాయం కోసం వేడుకుంది. రైతు గాడిద అరుపులు విని బావి దగ్గరకు వచ్చాడు. గాడిదను బయటకు తీయడానికి అది చాలా లోతులో ఉందని, దానికి సహాయం చేయడం కష్టమని అతనికి అర్థమైంది. కాబట్టి రైతు నిరాశగా, ఈ గాడిద చాలా పాతది. దీనిని బయటకు తీయడం చాలా కష్టమైన పని. బావి కూడా చాలా పాతది. దీనిని పూడ్చేద్దాం అని నిర్ణయించుకున్నాడు. రైతు తన పొరుగు వారిని పిలిచి అందరూ కలిసి ఆ బావిని పూడ్చడానికి మట్టిని తీసుకురావడం మొదలుపెట్టారు. గాడిదకు వారు ఏం చేస్తున్నారో అర్థమైంది. అది మరింత బిగ్గరగా అరిచింది. కానీ మట్టి వేయడం ఆగలేదు. గాడిద తనపై పడుతున్న మట్టిని చూసి ఒక ఉపాయం ఆలోచించింది. తనపై పడిన ప్రతి మట్టి పెళ్ళను అది తన శరీరం నుండి కిందికి దులుపుతుంది. అలా దులుపుకున్న మట్టితో బావిలోని నేల కొద్ది కొద్దిగా పైకి లేచింది. అలా ఎప్పుడైతే వారు మట్టి వేస్తూ ఉన్నారో అది తనపై పడిన మట్టిని తన కాళ్ళ కిందికి తొక్కేసి పైకి లేవడానికి ఉపయోగించుకుంది. కొంత సమయం తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు. బావిలోకి మట్టి వేస్తున్న కొద్దీ గాడిద నెమ్మదిగా పైకి వస్తుంది. చివరికి అది బావి అంచుకు చేరుకొని బయటకు వచ్చి పరిగెత్తింది. నీతి: జీవితంలో మనపై పడిన కష్టాలను మనం ఎదుర్కొని వాటిని మనకు అనుకూలంగా మార్చుకుంటే మన విజయం వైపు అడుగులు వేయవచ్చు. ప్రతి సమస్య ఒక అవకాశమే. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ వీడియోస్ అన్ని చూసేయండి. Bye bye.